రెండు ఘోర ప్రమాదాల నుంచి తప్పించుకున్న లాస్యనందిత చివరికి ఇవాళ జరిగిన రోడ్ ప్రమాదంలో మాత్రం ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. ఇంతకుముందు మృత్యువు ఎలా అయితే వెంటాడిందో అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాం. ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే డిసెంబర్ ఇరవై నాలుగున లిఫ్ట్లో ఇరుక్కున్నారు లాస్య. ఆమెతో పాటు కొంతమంది కనిపిస్తున్నారు, కానీ బహుశా అప్పుడు పెద్ద సీరియస్గా వారు తీసుకోలేదు. కానీ నిజానికి ఆ ప్రమాద తీవ్రత కూడా ఎక్కువే, ఎందుకంటే ఒకేసారి పై ఫ్లోర్ నుంచి కింద వరకు దూసుకొచ్చింది లిఫ్ట్. ఆ తలుపులు కూడా తెరుచుకోకపోవడంతో మొత్తం ఆ తలుపులన్నీ కూడా పగలగొడుతున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. అలా లిఫ్ట్లో ఇరుక్కున్న లాస్యను సిబ్బంది బయటకు తీసుకురాగలిగారు. ఆ తర్వాత చూడండి, నెలన్నర గ్యాప్ తర్వాత అంటే ఫిబ్రవరి పదమూడున నల్గొండలో కారు ప్రమాదానికి గురైంది. స్కార్పియో వెహికల్ ముందు భాగం టైర్ కూడా ఊడిపోయింది. మనకి చూడండి, ఫ్రంట్ టైర్, డ్రైవర్ దగ్గర ఉన్న ఫ్రంట్ టైర్ మనకి కనిపించట్లేదు. మొత్తం ప్రమాద తీవ్రత ఇది కూడా పోల్చితే మాత్రం ఎక్కువే, కాకపోతే కారు బలమైంది, సేఫ్టీ ఫీచర్స్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆమె తలకి గాల గాయమైంది. ఆ తర్వాత ఆమెను ట్రీట్మెంట్ తీసుకోమన్నారు. అంటే పది రోజుల క్రితమే, ఇవాళ తారీఖుతో పోల్చుకుంటే సరిగ్గా పది రోజుల క్రితమే ఒక ప్రమాదం అది. నల్గొండ సభ నుంచి తిరిగి వస్తూ ఉండగా ప్రమాదానికి గురైంది. ఆ తర్వాత తలకి బలమైన గాయవడంతో ఆమె ట్రీట్మెంట్ పొందుతూ ఇప్పుడు మళ్ళీ అది తగ్గిన తర్వాత మళ్ళీ యాక్టివ్ అయ్యారు. పలు కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆమె బయటకు వస్తున్నారు. అలా ఈ రోజు బహుశా దీనికి సంబంధించి మనకు పూర్తి క్లారిటీ అయితే లేదు. ఒకసారి బాసర టెంపుల్ అంటున్నారు, మరొకటి ఇంకొక సంగారెడ్డి సంథింగ్, ఒక సదాశివపేట ఒక కార్యక్రమం అంటున్నారు. దీనిపై మనకి ఇంకా ప్రస్తుతానికైతే క్లారిటీ లేదు. అయితే ఆమె వెహికలే వెళ్తుందా, ఆమెతో పాటు కుటుంబ సభ్యులు కూడా ముందు వాహనంలో ఉన్నారా అనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతానికి మనకు క్లారిటీ లేదు. Because ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మనకి ఇన్ఫర్మేషన్ చేరవేస్తున్నారు. సో మరి కాసేపట్లోనే ఒక స్పష్టత వస్తుంది. సో ప్రస్తుతం ఇరవై మూడో తారీఖున జరిగిన ప్రమాదంలో కారు ముందు భాగం అంతా కూడా ఇలా నుజ్జు నుజ్జు అయిపోయింది. మీకు రైట్ సైడ్ విజువల్లో చూపిస్తున్నాం. లారీని అంటే నాలుగో లేను మొదటి అంటే నూట ఇరవై నూట ఇరవై వేగంతో వెళ్లాల్సిన లేన్ల నుంచి బహుశా థర్డ్ అండ్ ఫోర్త్ లేన్ వరకు కూడా వెహికల్ రావడంతో బహుశా ఆ ముందు కారుని తప్పించబోయి ఇటుపక్క వచ్చారా ఏమిటని తెలియదు, కానీ లారీని గుద్దడంతో ఒక్కసారిగా ఆ స్లోలో ఉన్న లారీని గుద్దడంతో అక్కడి నుంచి అదుపు తప్పి రేలింగ్ని ఢీకొట్టడంతో స్పాట్లోనే చనిపోయారు లాస్యనందిత. ఇవి ఈ రకంగా గెలిచిన తర్వాత వెంటనే వెంటాడిన ప్రమాదాలు, మృత్యువు మీకు తారీఖుల వారీగా మీకు డేట్స్ వైజ్ మీకు చూపిస్తున్నాం. సో ఇవాళ.